రమ్య, వినయ్ దాంపత్య జీవితం ఐదేళ్లు దాటింది. ప్రేమతో, నవ్వులతో, చిన్న చిన్న గొడవలతో సాగిన వారి బంధం ఒక రోజు, ఒక్క క్షణంలోనే మార్చుకుపోతుందని ఎవరూ ఊహించలేదు. ఆ మార్పు నమ్మకంతో మొదలై, అనుమానంతో ముగిసింది. వినయ్ ఒక ప్రైవేట్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్నాడు. ఆ ప్రాజెక్ట్ డెడ్ లైన్స్ వలన ఎప్పుడూ రాత్రి పని, మీటింగ్స్ అనేవి సాధారణం. రమ్య కూడా దీనిని అర్థం చేసుకునే భార్య. కానీ ఆ రోజు మాత్రం ఏదో భిన్నంగా అనిపించింది. సాయంత్రం అయిపోయినా వినయ్ ఇంటికి రాలేదని రమ్య ఫోన్ చేస్తే, మీటింగ్లో ఉన్నాను అని చిన్నగా మాత్రమే చెప్పాడు. సాధారణంగా మీటింగ్స్ ముగిసిన తర్వాత కూడా మాట్లాడే వినయ్, ఆ రోజు మాత్రం అస్పష్టంగా మాట్లాడి కాల్ కట్ చేశాడు. ఇది రమ్య మనసులో చిన్న సందేహాన్ని నింపింది. అలాంటి సమయంలో కూడా రమ్య ఫోన్కు ఒక ఫోటో వచ్చింది. ఎవరో తెలియని నంబర్ నుంచి. ఆ ఫోటోను వినయ్ ఆఫీసులోని సుమిత్ర అనే యువతితో కాఫీ షాపులో కూర్చొని ఏదో నవ్వుతూ మాట్లాడుతున్నట్టు కనిపించింది. ఇవాళ మీకు దగ్గరైన రోజు. ఏదో జరగబోతోంది రమ్య గారూ, జాగ్రత్త అని మెసేజ్ కూడా వచ్చింది. రమ్య గుండె ఒక్కసారిగా బద్దలైంది. వినయ్ నన్ను మోసం చేస్తున్నాడా? ఈ ఫోటో నిజమేనా? అనుమానపు మబ్బులు ఆమె మనసు చుట్టూ చుట్టుముట్టాయి. వినయ్ ఇంటికి రాగానే రమ్య దారుణంగా ప్రశ్నించింది. ఇదేమిటి? ఆ అమ్మాయితో ఎందుకు ఉన్నావ్? వినయ్ షాక్లో పడ్డాడు. నువ్వెక్కడి నుంచి తెచ్చావ్ ఈ ఫోటో? ఇది పని కోసం జరిగిన మీటింగ్ మాత్రమే అని అన్నాడు. కానీ రమ్య అప్పటికే చాలా కోపంలో ఉంది. ఫోటో చూసిన వెంటనే నమ్మకం ఇంకా కఠినంగా మారిపోయింది. ఆమె మాట్లాడటానికి, వినడానికి కూడా సిద్ధంగా లేదు. పని అంటూ అర్ధరాత్రి వచ్చే నువ్వు, ఇప్పుడు ఈ ఫోటో ఇంకేం చాటుతుందో అని చాలా కోపంగా అంది. వినయ్ కోపంతో, బాధతో అన్నాడు. రమ్యా, నన్ను నువ్వు ఇంత హీనంగా అర్థం చేసుకుంటావని అనుకోలేదు. అంత చిన్న వివాదం కాదే. ఒక ఫోటో, ఒక సందేశం ఇద్దరి మధ్య సంవత్సరాలుగా పెరిగిన నమ్మకాన్ని చెరిపేసింది. రాత్రంతా ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఒకే గదిలో ఉన్నా మనసులు మాత్రం వేరువేరుగా దూరమైపోయాయి.
మరుసటి రోజు అసలు కారణం బయటపడింది. కంపెనీలో ఎప్పుడూ వినయ్‌కు పోటీగా ఉండే రఘు అనే వ్యక్తి ఉన్నాడు. ఆఫీసులో ప్రమోషన్ రేసు జరుగుతోంది. వినయ్ ముందుకు రావద్దని రఘు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అందులో భాగంగా వినయ్ పెళ్లి జీవితాన్ని దెబ్బతీసి, మానసిక ఒత్తిడిలో పడేయాలనే ప్లాన్ వేసుకున్నాడు. సుమిత్రతో ఉన్న ఫోటో నిజమే కానీ అది రఘు ఫోన్‌తో తీసింది. వారు కూర్చొని మాట్లాడుతున్న కోణాన్ని డిస్టార్ట్ చేసి, దూరంలో తీసి దాన్ని అనుమానాస్పదంగా చూపించాడు. అంతేకాదు రమ్య నంబరును ఎక్కడి నుంచో తీసుకుని ఆ ఫోటోను కూడా పంపించాడు. ఈ విషయాలన్నీ సుమిత్రకి తెలిసినప్పుడు ఆమె రమ్యకు కాల్ చేసింది. అక్కా! మీ ఇద్దరి మధ్య గొడవకు నేను కారణం కాదు. రఘు సార్ ఇలా చేశాడు. మీ ఇద్దరూ గొప్ప జంట. దయచేసి అపార్థం చేసుకోకండి అని చెప్పి రఘుని పంపిన మెసేజ్లను సైతం చూపించింది. రమ్యకు ఒక్కసారిగా కాళ్లు వణికాయి. తాను చేసిన అనవసర అనుమానం, వినయ్‌కు ఇచ్చిన కఠినమైన మాటలు అన్నీ జ్ఞాపకం వచ్చి గుండె బాధతో నిండిపోయింది. ఆఫీసు ముందు దగ్గరికి వెళ్ళే వినయ్ కోసం వేచి చూసింది. వినయ్ బయటికి రాగానే ఆమె కళ్ళల్లో నొప్పి, పశ్చాత్తాపం, ప్రేమ అన్నీ కలవేసుకుని కనిపించాయి. నిన్న రాత్రి నేను తప్పు చేశాను వినయ్. ఒక ఫోటో చూడగానే నీ మీద నమ్మకం కోల్పోయాను. నన్ను క్షమించు అన్నది రమ్య నిశ్శబ్దంగా. వినయ్ కూడా సమాధానంగా నెమ్మదిగా ఇలా అన్నాడు. నువ్వు అనుమానించడం కన్నా నన్ను ముందుగా అడిగుంటే చాలా బాగుండేది. కానీ నువ్వు నాకు ముఖ్యం. మన బంధం ఒక ఫోటోతో పాడవడాన్ని నేను భరించలేను అని అన్నాడు. ఆ రోజు ఇద్దరూ ఇంటికి చేరిన తర్వాత చాలా సేపు మాట్లాడుకున్నారు. తప్పులు ఎవరైనా చేస్తారు. కానీ అవి తెలుసుకోవడమే మంచిదని అనుకున్నారు. ఎవరికి బాధ ఏంటో వారు అర్థం చేసుకున్నారు. రమ్య ఇక నుంచి ఏదైనా అనుమానం కలిగితే వెంటనే మాట్లాడుకోవాలని నిర్ణయించుకుంది. వినయ్ కూడా తన పని విషయాలను రమ్యతో మరింత సరళంగా పంచుకోవాలని నిర్ణయించాడు. బంధాలు గొడవలతో కాదు, పొరపాట్లను సరిచేసుకునే ధైర్యంతో బలపడతాయి. అలా నమ్మకం పోయిన రోజే నమ్మకం తిరిగి నిలిచిన రోజు కూడా అవుతుంది. ఎందుకంటే బాధ్యత వహించడం ఇద్దరూ నేర్చుకున్నారు. కారణం ఒక్కరే కాదు, ఇద్దరూ.
ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.